ఈరోజు Comrade Rasala Venkatesh గారి వర్ధంతి రావడం చాలా బాధాకరం. ఎందుకంటే నిక్కచ్చిగా, నీతిగా, నిజాయితీగా బస్వాపూర్కు సర్పంచ్ ఉన్నప్పుడు పనిచేసిండు. నాకు నేను ఎలక్షన్స్ రాకముందుకే, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయకముందుకే పరిచయం, ఫోన్లో మాట్లాడేది. ఎందుకంటే అప్పుడు ఆలేరు కాన్స్టిట్యూన్సీలో అప్పుడు బోర్లు ఫ్రీగా బోర్లు వేసేటప్పుడు అన్నగారి కూడా బోర్ ఉండే, బోర్ వేసిండు అక్కడ. అప్పుడు తొమ్మిది బండ్లు బోర్ బండ్లు తొమ్మిది ఒకటి ఉండేది. ఆ టైంలో నేను రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ టైంలో ఇంటికి Baswapur తిరిగేటప్పుడు అన్న దగ్గరకు వచ్చి మాట్లాడేటప్పుడు చెప్పిండు, మీరు మా కామ్రేడ్, మా కమిషన్ భావాలు కలిగి చాలా పేదవారి కోసం పనిచేసిండన్న, మీకోసం నా శాశక్తిగా పనిచేస్తాను. ఫస్ట్ కామ్రేడ్ ఉండి కూడా ఆ రోజు నేను కలవగానే వాళ్ళ ఇంటికి పోయేప్పుడు కలిసినాం, కలిసినప్పుడు కలిసి పనిచేసినాం. తర్వాత కూడా ఎప్పుడు కలిసినా పార్టీలు వేరైనా భావాలు వేరైనా నవ్వుతూ పలకరించినాం. ఎప్పుడు ఏ రోజు కూడా కాంట్రవర్సీగా మాట్లాడకుండా ఏదైనా కామ్ గ్రామానికి అవసరమైన విషయాన్ని మాట్లాడి అంత మంచి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకర విషయం. మొన్న చనిపోయిన తెలిసినప్పుడు నేను లేకుంటే రావాల్సిన ఉండే, చూడంగానే బాధ అనిపించింది. వాట్సాప్లో చూసిన చూడంగానే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను కల్లోడు ఊహించుకోలే ఆయన పది కాలాల పాటు ఉంటాడు, Baswapur గ్రామానికి పేదలకు సేవ చేస్తాడని అనుకున్నా, కానీ ఇంత తొందరగా ఆ భగవంతుడు తీసుకోపోతా అనుకోలేదు. నిజంగా వాళ్ళ ఫ్యామిలీకి, బస్వాపూర్కి ఆ రోజు సర్పంచ్ ఉన్నప్పుడు దీనికి ఫంక్షన్ కూడా కావాలనగానే ఒక పది లక్షల రూపాయలు అప్పుడు మనం ఇవ్వడం జరిగింది. దీనికి అంత మంచి భావాలు కలిగిన వ్యక్తి కాబట్టి అలాంటి కోల్పోవడం చాలా బాధాకరం. అలాగే అలా ఫ్యామిలీ కూడా చాలా మా దేవుడు కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చినందుకు బాగా తెలియజేస్తున్నాను. Thank you.
చెప్పి మామ. చెప్తే అందరు కూర్చుంటే.